మాజీ సీఎంకి భద్రత ఇవ్వరండి. భద్రత ఇవ్వని పద్ధతి ఎవరిదే? పద్ధతి ఇప్పుడు ఆయనకి భద్రత చేయలేని సన్నాసులు మీరు. ఆయన ఎట్లా చంపేస్తాడు? కారు కింద పడితే కారు నాలుగు టన్నులు ఐదు టన్నులు అని అంట. మనిషి కాలేరు కదా, చెయ్యరు కదా, మెడరు కదా. ఏంటి దొంగ పరిపాలన, దొంగ మాటలు మాట్లాడతాం? ఇంకా ఎంతకాలం నువ్వు ఇలా దొంగ మాటలు చెప్పి పరిపాలన చేస్తా? ఆయన చచ్చిపోయాడా? చచ్చిపోయాడు, కారు ఎక్కిందని అంటున్నారు. కారు ఎక్కితే కాలు కానీ చెయ్యి కానీ ఇరగదా? లేదా మెడ మీద ఎక్కితే మెడ ఉంటుందా? ఆయన లెగిసి చక్కగా యువతలో పనుకోబెట్టారు పోలీసు వాళ్ళు లాగి. కాలు మీద కాలు వేసుకుని కూర్చుని పనుకుని భార్యకు ఫోన్ ఇచ్చి, భార్యకు ఫోన్ చేసి భార్య ఇద్దరు పిల్లలని చెప్పి, ఆయన ఆయన మా మేనల్లుడి పేరు చెప్పి ఆయన అన్ని చేస్తే ఆయన జగన్ గారు చంపేశాడా? చేతగాని నా కొడుకులు, చేతగాని మాటలు. జగన్ ఎలా వస్తాడు పరిపాలనలోకి? జగన్ మేము ఎలా రాణిస్తాం అని అంటాడు చేతగాని తిప్పాడు. నువ్వెవడు రాని పటాకి నీ చేతిలో ఉందా?
ఇరవై ఏళ్ళు మేమే ఉంటామన్నారు పవన్ కళ్యాణ్.
నీ మొండ ముఖానికి సంవత్సరం పరిపాలన కుదరలా. జనాలను ఆదరించటానికి ఇరవై ఏళ్ళు ఉంటావా? ఇంక ఇరవై రోజులు కూడా చేయలేవు. ఇవాళ ఎలక్షన్ పెట్టు, ఇవాళ ఎలక్షన్ పెట్టండి. మీకు దమ్ముంటే ఎవరు గెలుస్తారో చూడండి. చేతగాని మాటలు ఎందుకు మాట్లాడతారో?